హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా ఒక చిన్న వ్లాగ్ చేస్తున్నానండి ఈరోజు. ఒక మంచి ఎగ్జైట్మెంట్గా ఉంది నాకు. అవి ఏంటంటే, మా అమ్మాయి అమెజాన్లో బుక్ చేసి మిక్సీ, ఒక మిక్సీ, నెక్స్ట్ వచ్చేసి క్లే పాట్స్, ఈ వుడెన్ స్టిక్స్ నేను తీసుకున్నాను. ఇవి అమెజాన్లో డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుందని చెప్పి పంపించింది అనమాట. సో సరదాగా మీకు చూపిద్దామని ఈ చెప్పులు ఒకటి. ఇవి డాక్టర్ చెప్పులు అనమాట. ఇవి డాక్టర్ చెప్పులు అండి. ఇవి డాక్టర్ చెప్పులు చూసారా? ఇవి ఏంటంటే బ్లడ్ ప్రెషర్, థైరాయిడ్ ఇలాంటివన్నీ తగ్గుతాయట. సో ఇవి పంపించింది. నెక్స్ట్ వచ్చేసి క్లే పాట్స్. ఇవి సైజ్ వారీగా ఇవి మూడు వచ్చాయండి. కిందకు పెట్టు. ఇవి మూడు వచ్చాయి, మూడు పంపించింది. మరి ఇవి ఎంత కాస్ట్ ఎంత అనేది నాకు తను చెప్పలేదు. అయితే మిక్సీ మాత్రం నాకు చెప్పింది, తన ఆఫర్లో వస్తుంది మిక్సీ. ఇది 5500 అంట. 5500ది 3500కి వచ్చింది అనమాట. చూపించు, ఇటు చూపించు, ఇలా చూపించు. చూసారా? ఇదిగో మిక్సీ. ఈ మిక్సీలో 4 జార్స్ వచ్చాయి. జ్యూసర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ పిండి రుబ్బుకునేది, ఇది ఒక జారు. నెక్స్ట్ చట్నీస్కి ఒకటి, పౌడర్స్ ఏదైనా పొళ్ళు అవి చేసుకోవటానికి ఇది. ఇవన్నీ కూడా మనకి అమెజాన్లో ఆఫర్. ఎవరికైనా కావాలి అంటే కనుక చూసుకోండి. ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయని చెప్పింది మరి. సో అలాగే క్లే పాట్స్ కూడా అనమాట. ఇక ఇవి కూడా క్లే పాట్స్. ఇవి 3 వచ్చాయి. దీని కాస్ట్ నేను తను అడిగి మీకు నేను చెప్తాను, నేను షేర్ చేస్తాను ఎంత అనేది. ఎంత దూరిపోయింది ఇది. చూసారా క్లే పాట్స్? ఇదిగో ఇవి. తర్వాత నేనేం చేశానంటే, నేను వేరేగా ఈ వుడెన్ స్టిక్స్ అనేవి నేను ఇవి 350 అయ్యాయండి వుడెన్ స్టిక్స్ అన్నీ కూడా కలిపి. వుడెన్ స్టిక్స్ చాలా వచ్చాయి. 1 2 3 4 5 6 7 8 9 10 10 వచ్చాయి మొత్తం. 10 వుడెన్ స్టిక్స్ ఇవన్నీ ఇలా వచ్చాయి. నెక్స్ట్ చెప్పులు అనమాట. ఇవన్నీ పంపించింది. సో చిన్న వ్లాగ్ అయితే ఈ పార్ట్స్ మనం ఇలా డైరెక్ట్గా వాడుకోకూడదు. ఇవి ఎలా వాడాలి అనేది నేను మీతో షేర్ చేస్తాను.